గురువుగారు, ప్రతి నెల masa shivaratri వస్తుంటుంది. masa shivaratri యొక్క విశిష్టత ఏంటి వివరించండి.
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులందరికీ నమస్కారం. shivaratri అనేటప్పటికీ ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం 365 రోజుల పాటు కూడాను మనం పడుకుంటే వాళ్ళు వేచి ఉంటారు. shivaratri రోజున జాగారం అంటే వాళ్ళు వేచి ఉంటారు, మనం కూడా వేచి, అంటే వాళ్ళు పడుకుని ఉంటారు, అంటే వాళ్ళు కలవటం అంటే వివాహం జరుగుతుంది కాబట్టి ప్రతి భక్తులు కూడాను శివనామస్మరము, శివతత్వాన్ని తీసుకొని శివమంత్రాన్ని తీసుకొని జపిస్తూ shivaratri ని చేస్తూ ఉంటారు. సో ఆ రకంగా ప్రతి మాసము కూడాను ఒక shivaratri వస్తుంటుంది, masa shivaratri. ఈ masa shivaratri రోజునే అందరూ కూడాను ఇంట్లో వివిధమైనటువంటి లింగాలు పెట్టుకొని పూజ చేస్తుంటారు. కొంతమంది స్ఫటికలింగాలు, కొంతమంది మరకత లింగాలు, కొంతమంది బంగారు లింగాలు, కొంతమంది పాదరస లింగాలు, కొంతమంది మరి శాలిగ్రామ లింగాలు కూడా పెట్టి పూజ చేస్తుంటారు. అయితే ఇక్కడ ధర్మ సందేహాలు ఏమొచ్చింది అంటే, స్వామివారికి స్త్రీలు లింగాన్ని ముట్టుకోవచ్చునా?
అవును,
స్త్రీలు లింగాన్ని ముట్టుకోకూడదు కదా, ముట్టుకోకుండా ఎలా పూజ చేయాలి అని ఒక ధర్మ సందేహం. అయితే ఇప్పుడు చూడండి అమ్మా, లింగాలు అనేటప్పటికీ బొటనేలుకైనా పైన ఉన్నవంటి లింగాలు స్త్రీలు తాకకూడదు. బొటనేలుకైనా పైన ఉన్నవంటి లింగాలకి స్త్రీలు తాకకూడదు.
పైన
బొటనేలుకని చిన్న ఉన్నాయనుకోండి, అది లింగం కిందికే వస్తుంది కానీ మహాలింగం కిందికి రాదు. మహాలింగం వేరు, లింగం వేరు.
లింగం వేరు.
కాబట్టి ఇటువంటి చిన్నగా మీ ఇంట్లో బంగారపు లింగం ఉన్నా, శాలిగ్రామ లింగం ఉన్నా, పాదరస లింగం ఉన్నా, ఇంకా ఏదైనా పంచలోహలో లింగాల్లో ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. లింగాలు ఇంట్లో పెట్టుకోవచ్చా అని కూడా కొంతమందికి క్వశ్చన్, కొంతమంది సందేహం.
అవును, ధర్మ సందేహం ఉంటుంది.
అంటే ధారాళంగా పెట్టుకోవచ్చు, కానీ బొటనేలకైనా పైన ఉండకూడదు. ఏ లింగమైనా బొటనేల పైన ఉంటే ఏమవుతుందంటే దానికంటూ నియమాలు వేరుగా ఉంటాయి, దానికంటూ ఆచారాలు వినిస్తే దానికంటూ కైంకర్యాలు వేరు, అనుష్ఠానం వేరుంటుంది. స్త్రీ సూత్రం, పురుష సూత్రం ఇవన్నీ కూడా చదవాల్సి వస్తుంది. చాలా వరకు కూడాను ఈ యొక్క వైవిధ్యమైనటువంటి ఒక కైంకర్యాలు వెళ్తూ ఉంటుంది. masa shivaratri రోజున చేయవలసుకున్నామంటే బిల్వ shivaratri తో స్వామివారితో మొదలు పెట్టుకొని చక్కగా పాలు, పెరుగు, తేనె, పంచామృతము, ఏమండి మరి పంచదార, బెల్లము, ఖజూరు, 5 రకాలమైనటువంటి పండ్లు, పలారాలు, కొబ్బరి నీళ్ళు, ఖజూర పండుతో పాటు స్వామివారికి లింగానికి అభిషేకం చేస్తూ చక్కగా ఇచ్చేసుకోవచ్చు. స్వామికి ఇష్టమైనటువంటి పదార్థము ఏంటి అంటే ఖర్జూర పండు.
ఖర్జూరం.
ఖర్జూర పండు ఎందుకంటే స్వామికి ఉపవాసం మీరు వదిలిపెట్టాలన్నా, ఉపవాసం మీరు పొడిగించుకోవాలన్నా, ఉపవాసం ద్వారా మీరు సిద్ధి పొందుకోవాలనుకున్నా, స్వామివారితో సులభంగా కైంకర్యం పొందాలన్నటప్పటికి కూడా మీరు ఖర్జూర పండుని మన పక్కన నివేదన పెడితే చాలా వరకు కూడాను మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం కనపడుతుంటుంది.
అలాగే.